అందరూ game changer అప్డేట్ కోసం వెయిటింగ్. మోస్ట్లీ సాంగ్ రిలీజ్ చేస్తారు. మరి తమన్ సాంగ్ ఆ రేంజ్లో ఉండబోతుందా? ఇప్పుడు ఇదే ఇండస్ట్రీలో పెద్ద చర్చ.
మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు కావడంతో ఆ రోజు అభిమానులకి స్పెషల్ గిఫ్ట్గా జరగండి అంటూ సాగే తొలి పాటను విడుదల చేసేందుకు game changer మేకర్స్ రెడీ అవుతున్నారు. ఈ పాట హిట్ అవడం తమన్కు ఎంతో అవసరం. మ్యూజిక్ డైరెక్టర్గా తన సత్తా ఏంటో చూపించాలంటే ప్రస్తుతం ఒక చార్ట్ బస్టర్ ఇవ్వాల్సిన అవసరం తనకు ఎంతైనా ఉంది. ఇంతకు ముందే ఈ పాట లీక్ అయిన విషయం తెలిసిందే. ఆ సమయంలో రామ్ చరణ్ ఫ్యాన్స్కు జరగండి పాట అంతగా నచ్చలేదు. ఇటీవల తమన్ ఇచ్చే పాటలకు ముందు నెగటివ్ రెస్పాన్స్ రావటం, కొన్ని రోజులయ్యాక మళ్లీ పాజిటివ్ రెస్పాన్స్ రావటం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఆయన ఇటీవల సంగీతం అందించిన గుంటూరు కారం సినిమా కూడా మహేష్ అభిమానులను పూర్తిగా అసంతృప్తి పరచలేకపోయింది. కాకపోతే సినిమా థియేటర్లో విడుదలైన తరువాత పరిస్థితి మారింది. అయితే ఎంతైనా తమన్ తన రేంజ్కు తగ్గ అద్భుతమైన ఆల్బమ్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందించి చాలా కాలమే అయిందని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇలా game changer విషయానికి వస్తే ఈ సినిమాకు సంబంధించి బయటకు అధికారికంగా వస్తున్న మొదటి ప్రమోషనల్ కంటెంట్ జరగండి పాటనే. రామ్ చరణ్ అభిమానులు ఎంతో కాలం ఎదురుచూసిన తర్వాత వస్తుంది కాబట్టి ఒక సూపర్ హిట్ సాంగ్ ఇచ్చి వాళ్ళని అలరిస్తే తమన్ను అందరూ మెచ్చుకుంటారు. కాగా ఈ పాట చరణ్ బర్త్డే రోజు విడుదల కానుండటంతో మరిన్ని అంచనాలు నెలకొన్నాయి. game changer పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతున్న చిత్రం. ఈ సందర్భంలో ఆల్బమ్ నుండి వచ్చే మొదటి పాట హిట్ అయితే సినిమా ప్రమోషన్స్కు మంచి స్టార్ట్గా ఉంటుంది. game changer షూటింగ్ చాలా రోజుల పాటు జరగటం వల్ల సినిమా మీద హైప్ కాస్త తగ్గింది. మరి ఫస్ట్ సింగిల్ హిట్ అయితే ఖచ్చితంగా ప్రేక్షకుల్లో సినిమాపై తిరిగి బజ్ క్రియేట్ అవుతుంది. మరి తమన్ జరగండి పాటతో రామ్ చరణ్ ఫ్యాన్స్ని తమన్ అలరించగలరా అనేది ఈ నెల 27న తేలిపోతోంది.